నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని శ్రీ చాముండేశ్వరి దేవస్థానం సమీపంలో నేతన్న నేస్తంలో లబ్ధి పొందిన చేనేతలు సీఎం జగన్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి సంబరాలు జరుపుకున్నారు. నేతన్న నేస్తం పథకంలోని లబ్ధిదారులు ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డి, మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం, పుష్పాభిషేకాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఐక్య చేనేత నాయకులు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దేవాంగ కార్పొరేషన్ డైరెక్టర్ కోనం బ్రహ్మయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఊకోటి లక్ష్మీనారాయణ, చేనేత ఐక్యవేదిక సర్వేపల్లి నియోజకవర్గ కన్వీనర్ పముజుల శంకర్, చేనేత ఐక్యవేదిక మండల ఉపాధ్యక్షుడు సోమ భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేతన్న నేస్తం కింద మగ్గం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా సంవత్సరానికి 24,000 లెక్కన ప్రతి సంవత్సరం కూడా ఇస్తూ ఇది 5వ విడత. లబ్ధిదారులు అందరూ వచ్చి వాళ్ళ మనస్ఫూర్తిగా ఈ మనకు జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా మాకు సంవత్సరానికి 24,000 ఇస్తున్నాడు, ఆయన రుణం మేము ఎలా తీర్చుకోవాలి అని మనస్ఫూర్తిగా స్వచ్ఛందంగా ఈ మగ్గం ఉన్న ప్రతి వ్యక్తి కూడా వచ్చి, ఒక కార్మికులు అందరూ కూడా ఆడా కానీ మగ కానీ అందరూ వచ్చి ఆ జగన్మోహన్ రెడ్డి గారికి నేత నేస్తం కింద 24,000 లబ్ధి పొందిన మేము ఆయన రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో వచ్చి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే మన ప్రీతం నాయకులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. వాళ్ళు ఎంతో తృప్తిగా మమ్మల్ని అందరూ కూడా ఈ సంఘ నాయకులందరూ కూడా మమ్మల్ని పిలిచి వచ్చి మీరందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలి, మా సొంత ఖర్చులతో మేము పెట్టుకొని మా నాయకులకి మేము పాలాభిషేకం చేస్తాము అని వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి మమ్మల్ని పిలిచి మా ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది.
చేనేతలకి గుర్తింపుగా వాళ్ళ జీవనానికి తోడ్పాటుగా ఈ 5 సంవత్సరాల నుంచి కూడా సంవత్సరానికి 24,000 చొప్పున ఇది 5వ విడత ఈరోజు విడుదల చేయటము, దానికి మా గోవర్ధన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి మా నేతన్న నేస్తంతో కార్మికుల తరపున మేమందరం కూడా సంఘీభావం తెలుపుతున్నాం.
రాష్ట్ర